Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇదేంటి ఇంత నిర్లక్ష్యమా? ఎన్ని సంస్కరణలు తెచ్చినా, ఎన్నిసార్లు సవరణలు చేసినా, ఎంతమంది ఫిర్యాదులు చేసినా voter లిస్టులో మాత్రం తప్పుల్ని నివారించలేకపోతున్నారు అధికారులు. తప్పులు సవరించకపోగా తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఎక్కడ ఎన్నికలు వచ్చినా ఓటరు జాబితాలో పేర్లు ప్రతిసారి తప్పుల తడకగానే దర్శనమిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల క్రితం మరణించిన వారి పేర్లు కూడా ఇప్పటికీ voter లిస్టులో దర్శనమిస్తూ ఉంటాయి. ఆడవారి పేర్లు మగవారిగా, మగవారి పేర్లు ఆడవారిగా కనిపిస్తూ ఉంటాయి. ప్రభుత్వం ఓటరు జాబితాలో మార్పులు చేర్పుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నా కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల్లో ఓటరు జాబితా చూస్తే కళ్ళు బైర్లు కమ్మే విషయాలు బయటపడుతున్నాయి. ఓ గ్రామంలోని మహిళలు, పురుషుల వయస్సు 123 సంవత్సరాలని voter లిస్టులో పడగా, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 100 మంది ఓటర్ల జాబితాలో తప్పులు దొర్లడం అనేది ఒక ప్రాంతంలో తాజాగా జరిగింది. అసలు దీని కథేంటి, ఎక్కడ జరిగింది, ఓసారి చూద్దాం. ఎన్నికల అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్న కరణ్కోట పంచాయతీ ఓటరు జాబితాలో అనేక తప్పులు దొర్లాయి. గ్రామంలోని దాదాపు 100 మందికి తండ్రి పేరును ఒకేలా ముద్రించారు. దీనిపై ఓటర్లు మండిపడుతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో కరణ్కోట పంచాయతీ అతి పెద్దది. అత్యధిక జనాభా ఈ గ్రామంలోనే ఉన్నారు. అయితే ఈ గ్రామ పంచాయతీ ఓటర్ జాబితాలో తప్పులు దొర్లాయి. ఎన్నికల అధికారుల నిర్లక్ష్యం బట్టబయలైంది. ఇటీవల విడుదల చేసిన ఓటర్ జాబితాలో పోలింగ్ కేంద్రం 76లో 100 మందికి పైగా ఓటర్లకు తండ్రి పేరును ఒక్కరిగానే ముద్రించారు. వారందరికీ సిర్రా హనుమంతు అనే పేరును తండ్రి పేరుగా ముద్రించారు. ఈ ఘటనపై ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత నిర్లక్ష్యంగా ఉండడం ఏంటని మండిపడుతున్నారు. తప్పుగా ముద్రించిన తండ్రి పేరును సరిచేయాలని తాండూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఇక కార్మికుల కాలనీ, ఆచార్య జయశంకర్ కాలనీలో పలువురి ఓట్లు గల్లంతయ్యాయని ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి వెళ్లి ఓటరు జాబితాలోని తప్పుల్ని సరిచేయాలని కోరారు. ఇక ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పుల కోసం 97,616 దరఖాస్తులు వచ్చాయని తెలంగాణ ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమాన్ని జనవరి 20, 21 తేదీల్లో 119 నియోజకవర్గాల్లో నిర్వహించామని తెలిపారు. కొత్త ఓటర్ల నమోదుకు 54,000, పేర్ల తొలగింపు, అడ్రస్ తదితర సవరణలకు 43,616 దరఖాస్తులు వచ్చాయన్నారు. ఓటరు జాబితాలో కొత్త ఓటర్ల నమోదుతో పాటు మార్పులు చేర్పులు జరుగుతాయని తెలిపారు. మరోచోట అధికారుల తప్పిదం ఓ గ్రామస్తుల పాలిట శాపంగా మారింది. ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన voter లిస్టులో తప్పుల తడకగా ముద్రించారు. అందులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా గ్రామస్తుల వయస్సు తప్పుగా పడింది. ఇదేంటి, ఒకళ్ళిద్దరు అనుకుంటే మొత్తంగా ఊరే ఉందని అధికారులు సైతం ఆశ్చర్యపడుతున్నారు.
దీనికి తోడు గ్రామంలోని కొందరి పేర్లు కూడా తప్పుగా పడ్డంతో గ్రామస్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం మద్దుట్ల గ్రామంలో 1800 మంది ఓటర్లున్నారు. ఇందులో దాదాపు 100 మంది మహిళలు, పురుషుల వయస్సు 123 ఏళ్లని తప్పుగా పడింది. గ్రామంలోని కొందరి పేర్లు కూడా తప్పుగా నమోదు చేసినట్టు గ్రామస్తులు వాపోయారు. అధికారులు స్పందించి తప్పుల్ని సవరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీంతో తప్పులు ఎవరు చేసినా శిక్ష మాత్రం గ్రామస్తులు అనుభవిస్తున్నారు.